తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మొత్తానికి విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి నోటీసులు వచ్చినటువంటి పరిస్థితి. మీరు విద్యుత్ ఎక్కడి నుండి కొన్నారు, ఈ విద్యుత్ ని ఎక్కడికి సరఫరా చేశారనేటటువంటి ప్రతి అంశం పైన పవర్ కమిషన్ పూర్తి స్థాయిలో కేసీఆర్ కి నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ నెల ముప్పై తారీఖు లోపు సమాధానం చెప్పాలంటూ కూడా నోటీసులో పేర్కొన్నారు. ఒకవేళ సమాధానం చెప్పలేకపోతే ఖచ్చితంగా మీరు విచారణ ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి కోణాలలో కూడా కేసీఆర్ కు ఆ నోటీసులో క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినట్టుగా కూడా కొంత సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. గతంలో నుండే మాట్లాడుకుంటూ వస్తున్నాం, కేసీఆర్ అరెస్ట్ కు రంగం సిద్ధమైతా ఉంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, విద్యుత్ కొనుగోలు, కాళేశ్వరానికి సంబంధించిన స్కామ్ కానివ్వండి, లేకపోతే ఓఆర్ఆర్ రింగ్ రోడ్ కి సంబంధించిన విషయం, లేకపోతే ధరణికి సంబంధించిన వెబ్సైట్ విషయంలో కేసీఆర్ కు ఉచ్చు బిగించేటటువంటి అవకాశం ఉంది. కేసీఆర్ ని ఎట్టి పరిస్థితులలో నోటీసులు ఇచ్చి చెర్లపల్లి జైలు లేదా చంచల్గూడ జైలు అంతకంటే పెద్ద తప్పు చేస్తే కేసీఆర్ తీహార్ జైలుకు పోయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి కోణాలలో కూడా మాట్లాడినాం. ఇదే కేసీఆర్ దాదాపు ఎనభై వేల పైచిలుకు కోట్ల రూపాయలు కేవలం విద్యుత్ పైన ఆయనే చాలా పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. విద్యుత్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చినామని చెప్పి కేసీఆర్ చెప్పిండు. కానీ ఏదైతే సబ్ స్టేషన్ లో ఉన్నటువంటి లాగ్ బుక్ లో ఇరవై నాలుగు గంటలు ఇచ్చినట్టుగా ఎందుకు లేదు, కేవలం పన్నెండు నుండి పద్నాలుగు గంటలు మాత్రమే కరెంట్ ఇచ్చారనేటటువంటి ఒక చర్చ కూడా కాంగ్రెస్ పార్టీ తెరపైకి తీసుకొచ్చింది. ఆ పన్నెండు గంటలు కూడా విడతల వారీగా పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఆరు గంటల సేపు, మళ్ళీ సాయంత్రం నుండి మళ్ళీ పొద్దున వరకు ఇరవై నాలుగు గంటలలో కేవలం ఆరు పన్నెండు గంటలు మాత్రమే విడతల వారీగా వీళ్ళు కరెంట్ ఇచ్చారనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో వినబడినటువంటి పరిస్థితి. అంటే విద్యుత్ పైన కూడా కేసీఆర్ పూర్తి స్థాయిలో స్కామ్ చేసిండు. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ కూడా కొన్ని చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ఇటు పవర్ కమిషన్ మాత్రం దూకుడు పెంచినటువంటి పరిస్థితి. కేసీఆర్ ఎట్టి పరిస్థితులలో మీరు విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఛత్తీస్గఢ్ నుండి విద్యుత్ కొన్నారు, భద్రాద్రికి సంబంధించిన పవర్ ప్లాంట్ కానివ్వండి, యాదాద్రి పవర్ ప్లాంట్ కానివ్వండి, పూర్తి స్థాయిలో విద్యుత్ కొనుగోలు చేసి విద్యుత్ ని ఎక్కడెక్కడ సరఫరా చేసినా విద్యుత్ కొనుగోలు విషయంలో మీ పాత్ర ఏంటంటూ కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ కి నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ నోటీస్ అరెస్టు రూపంలో కూడా దాఖలాల్లో కనబడవచ్చు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతుంది. దీనిపైన పూర్తి స్థాయిలో మాట్లాడడానికి నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ కటా కార్తీక్ అన్న లైవ్ లో ఉన్నాడు. కార్తీక్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కార్తీక్ అన్న, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకి పూర్తి స్థాయిలో నోటీస్ వచ్చినటువంటి పరిస్థితి. రేపో మాపో ఖచ్చితంగా ఆయనే సమాధానం చెప్పలేక కూడా పోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కేసీఆర్ చెప్పిండు, నాకు సమాధానం చెప్పడానికి టైం కావాలి, నేను సమాధానం ఇవ్వాలంటే కొద్దిగా నాకు గడివియండి అంటూ కూడా కేసీఆర్ చెప్పినటువంటి నేపథ్యంలోనే ఓవైపు ఇక్కడ పవర్ కమిషన్ కూడా టైం ఏం లేదు, లిఖిత పూర్వకంగా మీరు పూర్తి స్థాయిలో ఈ నోటీస్ కి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎట్లా ఇస్తారనేది మీ ఇష్టం, కానీ ఇయ్యలేకపోతే విచారణ ఎదుర్కోవాలి. అవసరం అనుకుంటే అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఏమైనా ఉండొచ్చా కార్తీక్ అన్న?
ఎస్, మొత్తం కేసీఆర్ తర్వాత విద్యుత్ జెన్కో సీఎండీగా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు, ఈ ఇద్దరితో కలగలిపి మొత్తం ఇరవై ఐదు మందికి నోటీసులు ఇచ్చారు. విద్యుత్ స్కామ్కి సంబంధించి మూడు అంశాల మీద ఇచ్చారు. ఒకటి ఛత్తీస్గఢ్ పవర్ పర్చేజ్కి సంబంధించి, రెండోది యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి, మూడోది భద్రాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి. ఈ మూడు విషయాల్లో కూడా టెండర్ పద్ధతిలో కాకుండా డైరెక్ట్గా పరి బార్గెనింగ్ చేసి వాళ్ళు అనుకున్నటువంటి మనుషులకి కాంట్రాక్ట్లు అప్పచెప్పాలి. ఇలా ఎందుకు అప్పచెప్పాల్సి వచ్చింది, దాని ద్వారా కమిషన్లు ముట్ట చెప్పాయా, ఎందుకు టెండర్ పద్ధతిని పాటించలేదు, టెండర్ పద్ధతిలో పాటించుంటే ప్రభుత్వ ఆదాయాన్ని పొదుపు చేసే అవకాశం వచ్చేది కదా, ప్రభుత్వ ఆదాయాన్ని గండగొట్టే విధంగా కేవలం వ్యక్తిగత లాభాల కోసం ఈ రకంగా ఇచ్చుంటారా అని చెప్పేసి దీనికి సమాధానం చెప్పాలి. టెండర్ ప్రక్రియలో కాకుండా డైరెక్ట్గా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది కాంట్రాక్టు ఈ ఆధార్కి సంబంధించి కానీ, భద్రాద్రికి సంబంధించి కానీ, తర్వాత ఛత్తీస్గఢ్ పవర్ విషయంలో కానీ అని చెప్పేసి ఈ మూడు విషయాల మీద నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. కేసీఆర్ నాకు కొంత టైం కావాలి, జూలై ముప్పై వరకు టైం కావాలని అడిగారు. సో టైంలోపు నోటీసు ఆయనకి ఇచ్చిన లోపు సమాధానం ఇచ్చి సమాధానం మీద కమిషన్ సాటిస్ఫై అవుతే, ఎవరైతే జ్యుడిషియల్ కమిషన్ ఎల్ నరసింహారెడ్డి నాయకత్వంలో ఉందో ఆయన సాటిస్ఫై అయితే ఓకే, ఆయన సాటిస్ఫై కాకపోతే కేసీఆర్ డైరెక్ట్గా వచ్చి వివరణ వస్తుంది. ఆ టైంలో అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండకపో ఉండొచ్చు ఉండ అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, నిన్న ఆల్రెడీ జెన్కో సీఎండీగా పనిచేసినటువంటి ట్రాన్స్కో జెన్కో సీఎండీగా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు విచారణకు హాజరయ్యాడు కమిషన్ ముందు. తను చెప్పింది ఏంటంటే ఆ రోజు ఎందుకు టెండర్ ప్రక్రియను పాటించలేదు అన్నదానికి సమాధానం ఏం చెప్పారు అంటే, ఆ రోజు హడావుడిగా ఇవ్వాల్సి వచ్చింది. దానికి కారణం ఏంటంటే తెలంగాణలో అప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఆవిర్భావం ఆవిర్భావం అయింది. తెలంగాణలో కరెంటు కోతలు తీవ్రంగా ఉన్నాయి. ఆ రోజు ఇండస్ట్రియల్ హాలిడేలు ఇచ్చే పరిస్థితిలో ఉంది. సో ఈ పరిస్థితుల నుంచి తెలంగాణ గట్టెక్కించాలంటే, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలంటే, తెలంగాణలో పరిశ్రమలకి కరెంటు ఇవ్వాలంటే తప్పనిసరి పరిస్థితుల్లో టెండర్ ప్రక్రియ లేట్ అవుతుంది. కాబట్టి అప్పటికప్పుడు మేము డైరెక్ట్గా ప్రక్రియని వేగవంతం చేయడం కోసం డైరెక్ట్గా ఇవ్వాల్సి వచ్చింది అనే విషయాన్ని క్లియర్గా చెప్పారు. అయితే ఇక్కడ కూడా క్లియర్ కట్గా ఎల్ నరసింహారెడ్డి ప్రశ్న రేజ్ చేశారు. ఆ ప్రశ్న ఏంటి అంటే, వాస్తవానికి రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో ఛత్తీస్గఢ్ తోటి విద్యుత్ కొనుగోలు కోసం ఒప్పందం చేసుకుంది తెలంగాణ ప్రభుత్వం. అయితే రెండు వేల పదహారులో అప్పటికి ఛత్తీస్గఢ్లో పవర్ ప్లాంట్ నిర్మాణం జరగలేదు. అక్కడ పవర్ ప్లాంటే లేనప్పుడు పవర్ ప్లాంట్ కట్టడానికి సిద్ధమవుతున్నారు అంతే, పవర్ ప్లాంట్ లేదు. లేని పవర్ ప్లాంట్తో ఎందుకు ఒప్పందం చేసుకున్నారు? మీరు నిజంగా హడావుడిగా ఉంటే, అప్పటికప్పుడు కరెంటు కోసం హడావుడిగా ఉంటే ఉన్న పవర్ ప్లాంట్ దగ్గర ఒప్పందం చేసుకుని కరెంటు తీసుకుంటారు, అంతేగా జనరల్గా జరగాల్సింది. కానీ లేని పవర్ ప్లాంట్తో ఒప్పందం చేసుకున్నారు. వాళ్ళు కరెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసింది రెండు వేల పదిహేడులో. ఆ రెండు వేల పదిహేడులో కూడా వీళ్ళు అనుకున్న ఒప్పందం ప్రకారం కరెంట్ ఏమి ఇవ్వలేదు. వీళ్ళు చేసుకున్న ఒప్పందం ప్రకారం కాకుండా దాంతో సగం మాత్రమే కరెంటు సరఫరా చేశారు. కేవలం ఆ రోజు కమిషన్ కోసం మాత్రమే ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం ఇలా చేసింది అనేటువంటిది క్లియర్ కట్గా అర్థమవుతున్న విషయం.
ఎస్.
ఒకటి ఒక విషయం చెప్పండి కార్తీక్ అన్న, సీఎండి ప్రభాకర్ రావు ఎవరికి తెలియకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ కావడంతో రాజీనామా చేసి విదేశాలకు పారిపోయింది అనేటటువంటి కొన్ని చర్చలు కూడా వినబడినటువంటి పరిస్థితి.
ఆ రోజు
సీఎండి ప్రభాకర్ రావు ఎప్పుడైతే రాజీనామా చేసిండో ఎవరికి తెలియకుండా, సో ఇది ఈ బండారం అంతా బయటపడకుండా మేనేజ్ చేసుకోవడానికి రాజీనామా చేయవచ్చా?
ఎస్ కరెక్టే. ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు టెండర్ ప్రక్రియలు ఇవ్వలేదు, సమాధానం లేదు. వాళ్ళు చెప్పిన సమాధానం కూడా దొరికిపోయింది. వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంది? ఆ రోజున తప్పనిసరి పరిస్థితుల్లో హడావుడిగా కాన్ టెండర్ ప్రక్రియలో లేట్ అయింది కాబట్టి డైరెక్ట్గా టెండర్ డైరెక్ట్గా కాంట్రాక్టర్కి ఒప్పచెప్పామని చెప్పారు. డైరెక్ట్గా అప్పచెప్పడానికి అసలు అక్కడ పవర్ ప్లాంటే లేదు. రెండు వేల పదిహేను నుంచి వాళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేశారు. మరి రెండు వేల పదిహేను నుంచి కాంటే ఒక సంవత్సరం రెండు వేల పదహారుకి రెండు వేల పదిహేడుకి మధ్య ఒక సంవత్సరం ఉంది కదా. మీ సంవత్సరంలో టెండర్ ప్రక్రియ ద్వారా ప్రొసీజర్ ప్రకారం ఫాలో కావచ్చు కదా. ఫాలో కాలేదంటే కేవలం కమిషన్ల కోసం కక్కుర్త పట్టే ఇలా చేశారన్న విషయం బయటపడిపోయింది. క్లియర్ కట్ ఎవిడెన్స్ కమిషన్ ముందు దొరికిపోయింది. ఇప్పుడు ఈ పరిస్థితులు వస్తాయి అని తెలిసి ఆ రోజు విద్యుత్ సీఎంగా ఉన్న ప్రభాకర్ రావు రేవంత్ రెడ్డి ఎంక్వైరీకి పాల్పడతాడు, సమాధానం చెప్పుకోలేము. అందులోనూ ఇంకో క్లియర్ కట్ కుంభకోణం ఏంటంటే కాంగ్రెస్ రాగానే కరెంటు కోతలు స్టార్ట్ చేయాలి, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది అన్నట్టు ప్రచారాన్ని స్టార్ట్ చేయాలి అనేటువంటిది వాళ్ళు ఆ రోజు బీఆర్ఎస్గా అనుకున్నారు. సో ఇది కూడా బయటపడే అవకాశం ఉంది. ఈ రెండు విషయాలు బయటపడితే ఖచ్చితంగా రాబోయే కాలంలో జైలుకి పంపిస్తాడని కారణం చేత ఆ రోజు విద్యుత్ సీఎండీ ప్రభాకర్ రావు ఆ రోజు రేవంత్ రెడ్డి పెట్టిన రివ్యూ మీటింగ్ కూడా రాలేదు. రివ్యూ మీటింగ్ రాకుండా సెలవు మీద పోయే పని చేశాడు, రాజీనామా చేసే ప్రయత్నం చేశాడు. తర్వాత పైగా నాకు సమాచారం లేదని చెప్పి బుకాయించే పని చేశాడు. సరే, ఏదేమైనా ఇక్కడ అధికారులు మాత్రమే బాధ్యులు చేయలేము. ఖచ్చితంగా ప్రభాకర్ రావు చెప్పింది అంటే ప్రభుత్వ ఆదేశాల మేరకే నేను చేశాను అని చెప్పేసి. ఇప్పుడు టెలిఫోన్ స్కాపింగ్ టెలిఫోన్ ట్యాపింగ్లో కూడా అక్కడ అధికారులు క్లియర్గా చెప్పారు, రాధాకృష్ణ క్లియర్గా చెప్పాడు, కేవలం ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకే మేము ఫోన్ ట్యాపింగ్ చేసామన్నటువంటిది. మొత్తం కూడా ఫోన్ ట్యాపింగ్ అయినా, విద్యుత్ స్కామ్ అయినా, కాళేశ్వరం స్కామ్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దల
ఎస్, ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క ఉచ్చు బిగిస్తున్నది. ఎందుకంటే ఎస్ ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క ఉచ్చు బిగిస్తున్నది. దీంట్లో మొదటిగా ఇది ఏదైతే విద్యుత్కి సంబంధించినటువంటి స్కామ్ తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి, తర్వాత కాళేశ్వరానికి సంబంధించిన ఉచ్చు రావచ్చా, ధరణికి సంబంధించినటువంటి వెబ్సైట్ కి సంబంధించిన అంశం ఒకటి రావచ్చా, తర్వాత ఓఆర్ఆర్ రింగ్ రోడ్లకు సంబంధించినటువంటి స్కామ్ కూడా, అంటే భూములకు సంబంధించిన వ్యవహారం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వచ్చే అవకాశం ఉందా కార్తీక్ అన్న?
ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఈ విద్యుత్ స్కామ్ కూడా ఎంత దారుణమైందంటే తిరుపతి భాయ్, మొత్తం తెలంగాణ అప్పు ఏడు లక్షల కోట్లు కార్పొరేషన్ అప్పుతో కలిపి అనుకుంటే దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు విద్యుత్ రంగంలోనే అప్పు చేశారు. ఎందుకు చేశారు అంటే సమాధానం లేదు. మరి విద్యుత్ బకాయిలు ఏమైనా చెల్లించాలంటే లేదు, మొత్తం విద్యుత్ బకాయిలన్నీ బకాయిలుగా ఉండిపోయిన పరిస్థితి ఉంది. సో ఎంత దారుణంగా విద్యుత్ రంగాన్ని నష్టాలు తీసుకుపోయిన పనిచేశారు తెలంగాణలో అనేది మనం క్లియర్ కట్గా అర్థమవుతున్న విషయం. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో చేసినటువంటి స్కాములు బయటకు వస్తూ ఉన్నాయి, వాళ్ళు చేసిన అరాచకాలు అక్రమాలు బయటకు వస్తూ ఉన్నాయి. సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో కేసీఆర్ ఉన్నాడు. ఎందుకు నిజంగా కేసీఆర్ కొన్ని వేల పుస్తకాలు చదివాను, నాకు పెద్ద నాలెడ్జ్ ఉంది, ఏ ప్రశ్న అడిగినా తక్కువ సమాధానం చెప్తా అనుకున్న కేసీఆర్ మన ఎందుకు టైం అడుగుతున్నాడు? జూలై ముప్పై వరకు టైం ఎందుకు కావాలి? లాంగ్ టైం ఎందుకు కావాలని అడుగుతున్నాడు? నిజంగా పారదర్శకత ఉంటే కరెక్ట్గా సమాధానం అంటే క్వశ్చన్ అడగగానే సమాధానం చెప్పగలిగే పరిస్థితులు కేసీఆర్ ఉండుంటే ఈ పాటి సమాధానం చెప్పుండాలి కదా. కానీ సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఏ ఆన్సర్ చెప్పాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. కేవలం టైం అడిగేది ఏంటంటే
రైట్, కోకాపేట భూములు కూడా ఎస్ కోకాపేట భూములు కూడా తెరపైకి వస్తా ఉంది. వంద కోట్ల రూపాయలకు ఎకరము పలకాల్సినటువంటి భూమిని కేవలం అద్దెకి పౌసలు అమ్ముకున్నా ఉన్నారు. ఇరవై కోట్లకు ముప్పై కోట్లకే వీళ్ళు భూములు కొనుగోలు చేశారు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. అంటే ఎందుకు ఇంత తక్కువ ధరకు భూములు భూములు అమ్మాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే పథకాల కోసం డబ్బులు లేక ఈ విధంగా పాల్పడ్డారంటారా?
ఎస్, ఖచ్చితంగా. అంటే పథకాల కోసం మాత్రమే అని చెప్పిన పేరుకే పథకాలు చెప్పారు కానీ వీటిని దారి మళ్ళీ వాస్తవానికి మిగులు బడ్జెట్తో తెలంగాణ వచ్చింది, క్లియర్గా గుర్తించారు తెలంగాణ తిరుపతి భాయ్. మిగులు బడ్జెట్ అప్పులు తెలంగాణ మనం సాధించుకోలేదు, మనం మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తర్వాత అప్పులు తెలంగాణ తెలంగాణ మార్చబడింది. తర్వాత అనేక ఏడు లక్షల కోట్లకు అప్పుకి తెలంగాణ పాకింది. కేవలం విద్యుత్ రంగంలోని ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు మిగిలిపోయి ఉంది. పైగా ఎనభై వేల కోట్లు ఏం చెప్తారు, రైతులకు ఫ్రీ విద్యుత్ ఇచ్చాం కదా, ఉచిత విద్యుత్ రైతులకు ఇచ్చాం కదా అంటారు. రైతులకి ఐదు సంవత్సరాల కాలంలో అంటే గత సారీ పది సంవత్సరాల కాలంలో ఉచిత విద్యుత్ ద్వారా మొత్తం రైతుల అంగాన్ని ఖర్చు పెట్టింది ముప్పై వేల కోట్ల కంటే ఎక్కువ ఉండదు. మరి మిగతా యాభై వేల కోట్ల అప్పు ఎందుకైంది? రైతుల పేరుతో ఉచిత విద్యుత్తుని ఇంకెవరికో కట్టబెట్టారు. కేసీఆర్కి కేటీఆర్కి సంబంధించిన పరిశ్రమలకి ఉచిత కరెంట్ ఇచ్చారు, పేరుకు రైతుల ఖాతాల్లోకి నెట్టారు, రైతులకు కరెంట్ ఇస్తున్నట్టు చెప్పి కేసీఆర్ ఫామ్ హౌస్కి ఉచిత కరెంటు, కేటీఆర్ ఫామ్ హౌస్కి ఉచిత కరెంటు, కేటీఆర్ పరిశ్రమకు ఉచిత కరెంటు, వాళ్ళ పేపరు టీవీ ఛానల్కి ఉచిత కరెంటు ఇచ్చిన పరిస్థితి ఉంది. కరెక్ట్గా మనం మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక నిజమైతే ఇక ఇప్పటికైతే అనుమానాలే, ఇవన్నీ బయటకు తీయాల్సింది ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తున్న కమిషన్ అయినప్పటికీ కూడా వస్తున్న వార్తల ప్రకారం, వస్తున్న అనుమానాల ప్రకారం ఖచ్చితంగా కేసీఆర్ పెద్ద ఎత్తున విద్యుత్ స్కామ్కు పాల్పడే ప్రయత్నం చేశాడు అనేటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి.
Right, thank you so much అన్న. సో ఇది కార్తిక్ అన్న చెప్తున్నటువంటి క్లియర్ కట్ అంశం. మొత్తానికి విద్యుత్ కి సంబంధించినటువంటి విషయంలో పవర్ కమిషన్ మాత్రం దూకుడు పెంచినటువంటి పరిస్థితి. ఈ విద్యుత్ కి సంబంధించినటువంటి అంశం అయిపోయిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి విషయంలో కూడా కేసీఆర్ కు నోటీసులు రావడానికి రెడీ ఉందనేటటువంటి చర్చలు వినబడతా ఉంది. ఫోన్ ట్యాపింగ్ అయిపోయిన తర్వాత ధరణికి సంబంధించినటువంటి విషయంలో కూడా అంటే ధరణి వెబ్సైట్ లో సర్వే నెంబర్లు అన్ని కూడా లాక్ చేసి పెట్టిర్రు, సర్వే నెంబర్లు అన్ని కూడా తారుమారు చేసిర్రు. వాళ్ళ భూముల పేర్ల మీద సర్వే నెంబర్ ఉండాల్సింది కాస్త వేరే భూములకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ లెక్క రూపుమాల్చిరు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు కోకాపేటకు సంబంధించిన భూములు కానివ్వండి, గవర్నమెంట్ కి సంబంధించినటువంటి భూములకు సంబంధించిన వ్యవహారాలలో కూడా కేసీఆర్ పెద్ద ఎత్తున స్కామ్ కి పాల్పడ్డారనేటటువంటి చర్చలు వినబడతా ఉంది. ఓవైపు ఏదైతే అనేకమైనటువంటి కోణాలు, ఒకటి రెండు అని చెప్పలేము, దాదాపు ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి కేసీఆర్ ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టిండు, విద్య కోసం ఎంత, వైద్య కోసం ఎంత, మంత్రులకు సంబంధించినటువంటి శాఖల కోసం ఎంత ఖర్చు పెట్టింది అనేది పూర్తి స్థాయిలో కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సర్కార్కి పూర్తి స్థాయిలో లెక్క చెప్పాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి కోణాలలో కూడా ఆయనకు నోటీస్ ఇచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి విచారణ ఎదుర్కోక తప్పదు అనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వస్తున్నటువంటి పరిస్థితి.